Miriyalapalem centre, అక్కడ యూటర్న్ ఉంటుంది. సో ఫ్రమ్ గట్టిగా చప్పట్లు కొడదామా? ఎస్. సో మనం ఒక 2000 మెంబర్స్ ఉంటాము. ఈ 2000 మెంబర్స్ ఒక 2 lakhs members కి ఒక మంచి అవేర్నెస్ ని క్రియేట్ చేయడానికి ఈ రోజు ఒంగోలులో పెద్ద వేదిక జరుపుకుంటుంది. సో ఈ 5కె రన్ వచ్చి కదం తొక్కుతున్నందుకు ఒక్కసారి గట్టిగా మీకోసం మీరు చప్పట్లు కొట్టుకుంటారు ఒక్కసారి గట్టిగా. So anyways Ongole, yes sir. So actual గా మన ఏటా మన ప్రజల్లోకి అవగాహన తీసుకువెళ్లేందుకు ఒక రోజు ఈ రోజు జరుపుకుంటున్నాం. సో క్యాన్సర్ గురించి అవగాహన పెంపొందించడానికి, నివారణ అలాగే చికిత్స ప్రోత్సహించడానికి మనం ఈ రోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ని మనం చేస్తున్నాం. Come on, come on, guys, all together. Woo! మీ స్టూడెంట్స్ ఎవరు వస్తున్నారు? Come on, come on, make పూర్వక స్వాగతం, సుస్వాగతం. So and all Sai group of institutes కూడా once again thank you and hearty welcome. And అలాగే prakasham district municipal
participate చేయడం స్టూడెంట్స్, అలాగే ongole పబ్లిక్లో కూడా చాలామంది ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు అగైన్స్ట్ the cancer, అలాగే రోడ్ సేఫ్టీ అండ్ గాంజా. ఈ మూడు these are the live issues society present. బాగా హెల్త్ ఇష్యూలు తీసుకుంటే ముఖ్యంగా ఉమెన్ ఫోక్లో ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్, ఈ డిఫరెంట్ క్యాన్సర్స్తో ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ఒక అవగాహన కార్యక్రమం పెట్టాలని చెప్పి గెస్ట్గా నేను ఇంకొకటి కూడా సజెస్ట్ చేశాను. సెకండ్ ఇష్యూ వచ్చి గాంజా, డ్రగ్స్ యూజ్ చేస్తుంది యూత్ ఎక్కువగా. మన ఒంగోలులో చాలా అలాంటి ఇష్యూస్ ఏం లేవు కానివ్వండి, బట్ సొసైటీలో గాంజా దాని ఇంపాక్ట్ చాలా, గాంజా వాడటం, డ్రగ్స్ వాడటం, అలాగే ఆల్కహాల్కి బాగా అడిక్ట్ అవ్వటం, ఈ యొక్క 3-4 ఇష్యూస్లో యూత్ అంతా కూడా బాగా డ్యామేజ్ అవుతుంది, ఒక జనరేషన్స్ కూడా. అందుకని దీని మీద కూడా ఒక మంచి క్యాంపెయిన్ చేయాలనేసి భరత్ నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇంకొకటి, యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. నేను అబ్జర్వ్ చేశాను ఇక్కడికి వచ్చిన తర్వాత స్టూడెంట్స్ కానివ్వండి, పబ్లిక్ కానివ్వండి, టూ వీలర్లు ఎక్కువగా చనిపోతున్నారు. దాంట్లో వితౌట్ హెల్మెట్ చాలామంది చనిపోతున్నారు. స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ, తల్లిదండ్రులు ఉన్నారు. నేను రిక్వెస్ట్ చేసేది మీ అందరికి ఒకటే, హెల్మెట్ పెట్టుకోండి. మీ ఏ డ్రీమ్స్ ఉన్నాయో బాగా చదువుకోవాలి, మంచి ప్లేస్కి వెళ్ళాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి, మంచి ఫ్యామిలీ ఉండాలి, అలా అని ఎవరు కోరుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా టూ వీలర్స్ వాడే ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించండి. మీ డ్రీమ్స్ అన్నీ will come true. Otherwise ప్రాణాలు పోగొట్టుకోవడం, అలాగే కాళ్ళు చేతులు పోగొట్టుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి, మేము చూస్తున్నాం. దీన్ని కూడా ఒక మంచి కార్యక్రమంలో ఈ మూడు కార్యక్రమాలు, ముఖ్యంగా అగైనెస్ట్ the cancer ఈ ప్రోగ్రామ్. సో నేను రిక్వెస్ట్ చేస్తే ఆ భరత్ కూడా ఈ మూడింటికి మనం చేద్దాం సార్ అని చెప్పారు. నేను మళ్ళొకసారి ఈ పబ్లిక్ నాకు రిక్వెస్ట్ చేసేది, హెల్మెట్ అందరినీ మీ ఇంట్లో మీరు, మీకు వెహికల్ ఉంటే టూ వీలర్, మీ పేరెంట్స్ని, మీ చిల్డ్రన్ని కంపల్సరీ హెల్మెట్ ధరించండి. ఇది మీ ప్రాణాలకే. తల్లి మనకు జన్మనిస్తే హెల్మెట్ రెండో జన్మిస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మీ భవిష్యత్ యాక్సిడెంట్లు బారిన పడకుండా, యాక్సిడెంట్లు గురి కాకుండా మీరంతా హ్యాపీగా ఉండాలని మరొకసారి ఈ కార్యక్రమానికి టెక్నాలజీ అందించినటువంటి టెక్ బుల్స్ వీళ్ళకి, భరత్, భాస్కర్ గారికి, అలాగే ఈ ప్రోగ్రామ్ మెడికల్ టీమ్, ఉపాస అండ్ టీమ్, అలాగే ఎవరెవరు దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా తరఫున, మా police శాఖ తరఫున మరొకసారి అభినందనలు. Will go for the run. చక్కగా దాన్ని ఎంజాయ్ చేద్దాం. ఎవరు?
Sir, before that, yes, సంబంధించి అన్ని ఇస్తారు. ఎవ్వరు ఎటువంటి బాధపడొద్దు. అంటే ఎటువంటి గాయాల పాలైనా మీకోసం మెడికల్ అందరికీ సెన్సార్ తో పాటే పని. ఇక్కడ సెన్సార్ ఉంటుంది, సెన్సార్ ని దాటి. Once again, Superintendent of Police of Prakasam District Shri A.R. Damodar sir ki hearty welcome.
Can we have a countdown?
Yes sir. Yes. తోసుకొని అయితే ఎవరు వెళ్ళొద్దు. ఆర్చ్ బ్యాక్ సైడ్ కి రావాలి. ఆర్చ్ బ్యాక్ సైడ్ కి participants please, and clear the road, clear the road. Yes sir, count down ఉంటుంది. Just please. Okay, 10 నుంచి కౌంట్ చేద్దాం. కౌంట్ డౌన్ కౌంట్ చేద్దామా? So yes sir, ready ready.
Wait, wait, wait.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Come on! Slow.
అందరికీ కూడా all the is ready to give 5K run. Ongole Marathon.